పిచ్చిలో పలు రకాలు అంటే ఇదే, అండ్ పిచ్చిలో పరాకాష్ట మాట ఇది. సో ఇలాగా గ్లాసులు లేవా? గ్లాసు ఎందుకు ఇది తప్పని చెప్తున్నానో వినండి. ఫస్ట్ గొంతులోని ప్యాలెట్ అంగటి ఉంటుంది కదా, అది ఇది బ్లాక్ చేసి ఇలాగా నోట్లో వేస్తున్నారు. సో ఇలా వేసినప్పుడు ఏమవుతుంది, మనం ఊపిరితిత్తులో ఆపేస్తున్నాం, ఊపిరి ఆపేస్తున్నాడు అక్కడ. సో సడన్గా పక్కనున్న వాళ్ళు జోకేశారు, ఆర్ ఈయనకేమో దగ్గు వచ్చింది, వెంటనే లంగ్స్లోకి వెళ్తుందండి aspiration. అప్పుడంతే హాస్పిటలే నెక్స్ట్. సో ఇలాంటివి సోషల్ మీడియాలో వస్తున్నాయి కానీ ఇది ఫన్నీ మూమెంట్ కాదు, హారర్ మూమెంట్ అయిపోద్ది అన్నమాట. సో ఇలాంటివి మాత్రం చేయకండి, ఇది ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోతుంది. ఇలాంటివి చేసి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి హాస్పిటలైజ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. దీన్ని ఇప్పుడు అలా చేయడం అనేది మళ్ళీ నవ్వు ఒకటి లాస్ట్లో.